Welcome to our channel Manasa Devi marriage bureau. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు వచ్చిన సంబంధాల గురించి లేట్ చేయకుండా మాట్లాడుకుందాం. అంతకన్నా ముందు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న ఒక గంట సింబల్ నొక్కండి. నేను చేసే ప్రతి వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. సో ఈరోజు వచ్చిన మొదటి సంబంధం గురించి మాట్లాడుకుందాం. ఈరోజు వచ్చిన మొదటి సంబంధం వచ్చేసి ప్రియాంక రెడ్డి, వరంగల్లో ఉంటుందండి. ఫాదర్ బిజినెస్ చేస్తారు, ఉండేది హైదరాబాద్లో ఉంటారు. ఫాదర్ వాళ్ళ ఫ్యామిలీ అంతా హైదరాబాద్లో ఉంటారు. వాళ్ళ నెగిటివ్ ప్లేస్ వచ్చేసి వరంగల్ అండి. అమ్మాయి చదువుకుంది బీటెక్, సాఫ్ట్వేర్ ఇంజనీర్గా జాబ్ చేస్తుంది. శాలరీ వచ్చేసి 80,000 పర్ మంత్ అండి. సో అమ్మాయి హైట్ వచ్చేసి 5.2, 1999లో జన్మించింది. 8వ నెల 6వ తారీఖు అమ్మాయి జన్మించింది. సో ఈరోజు వచ్చిన మొదటి సంబంధం ప్రియాంక రెడ్డి. వీళ్ళకు రెడ్డి క్యాస్ట్లో ఎవరైనా పర్వాలేదండి, కుల పట్టింపులు ఏవీ లేవు. అంటే రెడ్డి కమ్యూనిటీలోనే కొన్ని కమ్యూనిటీలు ఉంటాయి కదా, సో అలా సబ్ క్యాస్ట్లో ఎవరైనా చేసుకుంటారు. అంటే మోటాటి, గుడాటి, పోకనాటి, పల్లె రెడ్లు, పంట రెడ్లు ఇలా ఉంటాయి కదా, అట్లా ఏ రెడ్లు ఉన్నా చేసుకుంటారు. కుల పట్టింపులు లేవంటే అన్ని కులాలను చేసుకుంటారనే కాదు, నేను చెప్పిన విధంగా రెడ్డీస్లో కొన్ని కమ్యూనిటీల వాళ్ళనే చేసుకుంటారు. సో ఈరోజు వచ్చిన రెండవ సంబంధం వచ్చేసి రమ్య గారండి. రమ్య కులం వచ్చేసి పద్మశాలి, ఉండేది కరీంనగర్లో ఉంటారు. 1990లో జన్మించింది. 6వ నెల 16వ తారీఖు జన్మించింది అమ్మాయి. చదువు వచ్చేసి డిగ్రీ అండి. ఈ రమ్యకు వచ్చేసి విడాకులైంది, పిల్లలు లేరు, ఫ్యామిలీ మొత్తం వెల్ సెటిల్డ్ అండి. వీళ్ళు కూడా హైదరాబాద్లో ఉంటారు, ఫ్యామిలీ మొత్తం వెల్ సెటిల్డ్. సో ఈరోజు వచ్చిన రెండు సంబంధాల గురించి ఆల్రెడీ మాట్లాడుకున్నామండి. మీకు ఇందులో ఏమైనా నచ్చినట్టయితే మీరు నా కాంటాక్ట్ నెంబర్లకి కాల్ చేస్తే మీకు ఈ అమ్మాయి బయోడేటా మీకు ఫ్రీగానే ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ మీకు సెపరేట్గా సంబంధాలు చూడాలంటే ఖచ్చితంగా మీరు రిజిస్టర్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఈరోజు వచ్చిన రెండు సంబంధాల గురించి మాట్లాడుకున్నాం కాబట్టి రేపటి వీడియోలో మరికొన్ని సంబంధాలతో మళ్ళీ కలుసుకుందామండి. నమస్తే.